స్వామివారి దగ్గర మన స్వామివారు ఎలా వెలిసారో ఆయన విశిష్టత ఏంటి అనేది ఇక్కడ అయ్యవారిని అడిగి తెలుసుకుందాం. స్వామివారికి నవరాత్రులు జరుగుతాయి కదా స్వామి, అది ఎవ్రీ ఇయర్ అని, అది ఏ టైంలో జరుగుతాయి, ఎలా జరుగుతాయి?
బట్ నేను లాస్ట్ త్రీ ఇయర్స్గా రాలేదు. వచ్చి చూస్తే మొత్తం చేంజ్ అయిపోయింది ఆలయం మొత్తం. అసలు చాలా గ్రాండ్గా చేశారు. ఆ, ఎలాగా ఎప్పుడు జరిగింది ఇదంతా?
Hi friends, welcome to my channel Gayathri Raj. Friends, ఈరోజు మేము కాణిపాకంలో ఉన్నాము. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ అని. మరి టెంపుల్లో దర్శనం చేసుకున్నాము ఇప్పుడే. అంటే టెంపుల్ మీకు చూపించడానికి ప్రాపర్గా ఇన్సైడ్ చూపించడానికి ఎలవ్ అనేది ఉండదు, అసలు ఫోనే ఎలవ్ లేదు కాబట్టి నేను ఇన్సైడ్ మీకు చూపించట్లేదు. బట్ అవుట్ సైడ్ లుక్, ఇక్కడ నుంచి అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, ఇక్కడ అవుట్ సైడ్ ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి, ఎంట్రీ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా టోటల్గా మీకు ఈ వ్లాగ్లో చూపించేస్తాను. చూసేద్దాం మరి, పదండి. కాణిపాకం టెంపుల్ లోనికి వెళ్లే ముందు మనకి ఇక్కడ కోనేరు ఉంటుంది. చక్కగా కోనేరులో మనం కాళ్ళు కడుక్కొని ఇక్కడ బయట దీపం పెట్టచ్చు అనమాట. నేను ముందైతే ఇక్కడ కాళ్ళు కడుక్కుంటున్నాను. కాళ్ళు కడుక్కుని ఇక్కడ ఎంట్రన్స్లోనే దీపం పెట్టేస్తాను. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఉన్న దీపాలు, ఈ దీపాల గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఏమేమి దీపాలు ఉన్నాయండి ఇక్కడ?
ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్నాయి, వంద రూపాయలు. మళ్ళీ నూట ఎనిమిది ఒత్తులు ఉన్నాయి, యాభై రూపాయలు.
ఇది యాభై రూపాయలు. ఈ రెండే.
జోడి యాభై రూపాయలు.
ఓకే, అంటే మూడు వందల అరవై ఐదు మన కార్తీక మాసంలోనే పెడతామా లేకపోతే
ఒక కార్తీక మాసమనే కాదు, ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు వెలిగిస్తూనే ఉంటారు.
ఎందుకు అలాగా?
అలా వెలిగించిపోతూ ఉంటారు. అది.
ఓకే ఓకే సరే. ఇక్కడ మూడు వందల అరవై ఐదు వన్ నాట్ ఎయిట్ జన దీపాలు ఉన్నాయంటే నేను ఇక్కడ ఇక్కడ దీపం పెట్టేస్తాను.
కొల్లేరు ముందు దీపం పెట్టిన తర్వాత ఇది మెయిన్ ఎంట్రన్స్ గుడి లోపలికి వెళ్ళటానికి. ఇక్కడ నుంచి కెమెరా లోపలికి వెళ్ళకూడదు అనమాట.
అది ధ్వజస్తంభం.
అందుకు
ధ్వజస్తంభం వెనకాల మనకి దేవుడు ఉంటాడు. లోని టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి అక్కడ ఫోన్స్ అలౌ లేవు కాబట్టి అక్కడ ఇన్సైడ్ మీకు నేను చూపించట్లేదు, అవుట్ సైడ్ లుక్ చూద్దాం. జనరల్గా టెంపుల్ లోనికి వెళ్ళే వాళ్ళకి అదిగో అది మాట ఎంట్రీ. అక్కడి నుంచి లోనకి ఎంటర్ అయ్యి ఇలాగ మనం గుళ్ళోకి వెళ్తాం. ఇలా లోనకి టెంపుల్ లోనికి వెళ్తాం అన్నమాట. ఇది టెంపుల్, ఇది టెంపుల్, ఇది అవుట్ సైడ్ లుక్, ఇది కోనేరు.
అది లగేజ్ రూము. అంటే టెంపుల్కి ఎదురుకుండానే ఉంటుంది. మనం ఎక్స్ట్రా ఏదైనా లగేజ్ తెచ్చామంటే లోనకి పట్టుకెళ్ళకూడదు కాబట్టి అక్కడ లగేజ్ రూమ్లో లగేజ్ మనం పెట్టుకుని లోనకి దర్శనానికి వెళ్తామన్నమాట. యాక్చువల్లీ టెంపుల్కి పక్కనే మనకి చాలా స్టాల్స్ ఉన్నాయండి. ఈ స్టాల్స్లో ఏంటంటే మనకి అంటే టెంపుల్కి దూరం వచ్చిన వాళ్ళు ఏం చేస్తుంటారు, ఇక్కడ గుర్తుగా ఏదైనా ఐటమ్స్ కొనుక్కెళ్తూ ఉంటారు, దేవుడి ఫొటోస్ అయితే తెంచుకుంటూ ఉంటారు. స్టోన్ వినాయకులు చూడండి ఎంత బాగున్నాయో చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా స్టోన్ వినాయకులు. ఇలాంటివి కూడా కొనుక్కోవచ్చు మన వినాయకుడిది ఏది ఫోటో అయినా సరే ఏదైనా సరే ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది బ్లాక్ మార్బుల్ అంటండి, ఇది స్టోన్ చూసారు,
మనకి మనకి ఆ బ్లాక్ మార్బల్ లో ఉన్న వినాయకుడే వరసిద్ధి వినాయకుడు లోపల టెంపుల్లో ఉంటారు.
సేమ్ టెంపుల్ ఇలానే ఉంటారు స్వామి, అందుకని చెప్పి ఇవి అమ్ముతున్నారు అన్నమాట.
ఆన్లైన్ ఇక్కడ.
వినాయకుడి బొమ్మలు ఉన్నాయా? ఫొటోస్ చూడు, ఫొటోస్ <laughs> ఏం మీరు సెల్ చేస్తారా?
కావాలా మేడం మీకు?
బాగున్నాయి. ఇటు సైడ్ కిడ్స్ కి టాయ్స్, పిల్లల వస్తువులు చాలా పెట్టినట్టున్నారు ఏమా.
అన్ని పిల్లలకి.
పిల్లలు పనికొచ్చి కార్లు బొమ్మలు అబ్బో చాలా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ బయట మనం ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. కొట్టే చోట ఇక్కడ స్వామిని విడిగా పెట్టారు. లోన కొబ్బరికాయలు కొట్టకూడదు కదా, లోన కొబ్బరికాయ కొట్టకూడదు కదా, ఆ లోన కొబ్బరికాయ కొట్టకూడదు అందుకని చెప్పి ఇక్కడే కొబ్బరికాయ దేవుడి దగ్గర పెట్టిన చందనమా లోన్ నుంచి తీసుకొచ్చి ఆ చాలా బాగా అలంకరించారు.
ఇక్కడే మేడం. అవును అవును అవును.
ఇక్కడ కూడా చాలా మంది దేవుడు ఎంత బాగుంది. గరిక కూడా ఇక్కడ వేస్తారా? గరిక గరిక ఏం చేతులు కడుతున్నారేంటి? చేతికి కడుతున్నారేంటి అవి జనరల్ గా?
అది మామూలుగా
దార దార
ఆ
కోరిక మన మనసులో ఏదైనా కోరికలు అనుకున్నాం అనుకోండి, అది తీరాలనుకుంటే అట్లా కట్టించుకుంటాం.
ఆ
ఉందమ్మా.
కట్టించుకుని ఇలా చందనం రాయించుకుంటూ ఉంటారు. Thank you so much.
వచ్చాం. మేము తిరుపతి ప్రోగ్రామ్ గురించి. తిరుపతి లోకల్ మా ఎక్స్కర్షన్ కానీ ఎంజాయ్మెంట్ కానీ ఏదైనా కాణిపాకమే.
Tirupati నుంచి okay okay Chittoor local, Tirupati, Vizag వచ్చారు. చాలా మంది వచ్చారు ఇక్కడ. వీళ్ళంతా చక్కగా లక్ష్మితోని నాతోని ఫొటోస్ అయితే తీసుకుని చక్కగా మాట్లాడుతున్నారు. ఇది మాత్రం టెంపుల్ అవుట్ సైడ్ లెక్క. ఇది
మనం గుళ్ళోకి వెళ్ళడానికి ఇంతకు ముందులాగా ఫ్రీగా వెళ్ళలేమండి. ఇప్పుడు రూల్స్ చాలా మారిపోయినాయి, ఎందుకంటే గ్రాండ్గా డెవలప్ చేశారు. మనకి తిరుపతిలో ఎలాగా షెడ్ వేసి వెయిటింగ్ పెట్టి అందరూ షెడ్ ఫుల్ అయ్యాక వదులుతారు కదా, అలాగా ఇక్కడ కూడా అలాగే చేస్తున్నారు. మనకు వచ్చి మూడు దర్శనాలు ఉన్నాయి. ఫ్రీ దర్శనం, శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం. అతి శీఘ్ర దర్శనం వన్ ఫిఫ్టీ రూపీస్, శీఘ్ర దర్శనం హండ్రెడ్ రూపీస్, ఫ్రీ దర్శనం ఫ్రీగా వెళ్ళొచ్చు. అన్నీ ఇదే, ఇలాగెళ్ళి ఇలాగ వెళ్ళాలి, ఏమో ఇలాగ వెళ్ళాలి, ఇలాగ వెళ్తే
ఇది అతి శీఘ్ర దర్శనానికి ఇలా టప్పని లోనికి వెళ్ళిపోవచ్చు అండి.
అతి శీఘ్ర దర్శనం,
ఇది శీఘ్ర దర్శనం. ఆ పక్క నుంచి కొంచెం టైం పడుతుంది ఫ్రీ దర్శనానికి.
ఫ్రీ దర్శనం కొంచెం రౌండ్లు రౌండ్లు వేసుకుని వెళ్ళాలి, ఫ్రీ దర్శనం టైం పడుతుంది అదనమాట. దీని తర్వాత
నెక్స్ట్ ఆ పక్కన చూద్దాం.
నెక్స్ట్ అటు వెళ్దాం.
ఇక్కడ నేను టెంపుల్ పర్మిషన్ తీసుకుని లోన గర్భగుడిలో ఉన్నానండి. ఇక్కడ గర్భగుడిలో ధ్వజస్తంభం దగ్గర ఉన్నాను. స్వామివారి దగ్గర మన స్వామివారు ఎలా వెలిసారో ఆయన విశిష్టత ఏంటి అనేది ఇక్కడ అయ్యవారిని అడిగి తెలుసుకుందాం. స్వామి
శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిపూజ్యాయ దేవాయ దంతమోదకధారిణే వల్లభా ప్రాణకాంతాయ శ్రీ గణేశాయ మంగళ. మంగళకరుడైనటువంటి భగవంతుడు కోరిన వెంటనే కోరికలు తీర్చేటువంటి వాడు. రెండు దూర్వల చేతనే అంటే గరిక పోచల చేతనే ఎంతో సంతృప్తి చెంది మన ఇష్టకామితార్థాలన్నీ కూడా తీర్చేటువంటి వాడు మహాగణపతి. సుమారుగా పన్నెండు శతాబ్దాలకు ముందు ఇక్కడ స్వామివారు చిన్న ఏతపు బావిలో ఉద్భవించి పెరుగుతున్నట్లుగా మనకి శాసనాల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. ఇత పూర్వం దీనిని విహారపురి అని పిలిచేవారు. ఈ గ్రామాన్ని కాణిపా కాణిపాకానికి ముందు విహారపురి అని పిలిచేవారు.
పేరు విహారపురి.
విహారపురి. ఈ విహారపురి గ్రామంలో ఇదంతా కూడా ఒక వ్యవసాయ భూమి, చాలా కుగ్రామము, ఎంతో తక్కువ జనం ఉండి వాళ్ళు వ్యవసాయం చేసుకుని జీవించేవారు. ఈ యొక్క స్వామివారు ఉద్భవించినటువంటి ప్రాంతంలో వ్యవసాయ భూమిలో ముగ్గురు సోదరులు, చెవిటివాడు, గుడ్డివాడు, మూగవాడు. ఈ అవిటివారు ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ వారి జీవనాధారాన్ని పొందుతూ ఉండేవారు. క్షామం రావటం వల్ల, వ్యవసాయానికి చాలా కష్టం అవటం వల్ల, ఇక్కడ మాత్రమే బావి ఉండటం చేత అందరికీ ఉపయోగపడాలనేటువంటి భావన చేత వారు ముగ్గురు కూడా స్వామివారి యొక్క బావిని తవ్వే పూడిక తీసేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. ఆ పుడిక తీసేటువంటి క్రమంలో వాళ్ళ సహనాన్ని పరీక్షిస్తూ ఒక బండరాయి అడ్డ అడ్డుపడి వాళ్ళ సహనాన్ని పరీక్షిస్తుంది. ఎంతకు ఆ బండరాయి తీయటానికి కావట్లేదు అని అసహనంతో పలుగుతో దాన్ని గట్టిగా కొట్టగా అక్కడ నుంచి రక్తం స్రవిస్తుంది. ఆ రక్తధార వల్ల, రక్త స్పర్శ వల్ల వాళ్ళ ముగ్గురికి కూడా అవిటితనం పోతుంది, తొలగిపోతుంది. ఇక్కడ ఏదో మహాత్మ్యం ఉందని తెలుసుకుని చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ చెప్పి వాళ్ళందరినీ చేరపిలిచి ఇక్కడ ఏదో మహాత్మ్యం ఉందని చెప్పి ఎంత తవ్వినా కూడా స్వామివారు పూర్తిగా బయలుపడలేదు, శిరస్సు వరకే కనిపించేదిట. అటు పిమ్మట ఈ రక్తం ఆపటం కోసం కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ అభిషేకం చేసినటువంటి కొబ్బరి నీరు, ఆ రక్త రక్తము ఇవన్నీ కూడా సుమారుగా ఎకరం పావు మేర మాగాణి పారింది అని అనేవాళ్ళు.
ఎకరం పావు.
పాతిక ఎకరం పావు మేర పారిందనమాట. దానిని మాగాణిని అత పూర్వంతక ముందు కాలంలో కాణి అనేవారట. దానికి ఈ పా ఎకరం పావు మేర పారటం వల్ల కాణి పారకంగాను క్రమేపీ కాణిపాకంగా స్థిరపడింది ఈ గ్రామానికి. ఇక్కడ
అది కాణిపాకానికి పేరు వచ్చిన విధానం అటండి.
విధానం. అలాగే స్వామివారు ఉద్భవించి దినదిన ప్రవర్ధమానమగుచూ ఇక్కడ సుమారుగా వెయ్యి సంవత్సరాలకు పూర్వమే ఈ ఇక్కడ ఆలయాన్ని నిర్మించటం, తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదులో భక్తులు స్వామివారికి సర్వాంగ కవచం చేయడం సుమారుగా అడుగున్నర మేర మాత్రమే ఉంది మనకి అక్కడ ఉన్నదే, మీరు కూడా విజువల్స్ తీసుకోవచ్చు.
చూసాను.
తర్వాత రెండు వేల రెండు, రెండు వేల ఆరు, రెండు వేల తొమ్మిదిలో కూడా చేయించారు. చాలా పెద్దది చేయించారు, ఎంతైనా పట్ట పట్టేటట్లుగా ఉండేటట్లుగా. సర్వాంగ కవచం అంటే చేతులు కాళ్ళు. స్వామివారు ఉద్భవమూర్తి అవ్వటం చేత అన్ని అస్పష్టంగానే తెలుస్తాయి. అభిషేకం చేసే సందర్భంలో మాత్రం స్వామివారిని ప్రత్యక్షంగా స్వామివారు అక్కడే కూర్చున్నట్లుగా కూడా మనం చూపించవచ్చు. సామాన్యంగా భక్తులందరికీ ఉండేటువంటి ఆలోచన ఏంటంటే వినాయకుడి తొండము కుడివైపు ఉంటుంది అంటే ఇక్కడ మాత్రం ఎడమ వైపు ఉంటుంది. మనం ఎడమ వైపు ఉంటుంది అంటే ఒక ఏనుగు తొండము ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చెప్పడం కష్టం కాబట్టి అలాగే స్వామివారు ఇక్కడ అలా ఉద్భవించి పెరుగుతూ ఉన్నారు.
ఎడం వైపు మన
ఈ చిన్న ఏతపు బావిలో ఉద్భవించి సుమారుగా పన్నెండు వందల సంవత్సరాలైంది. గత సంవత్సరం పన్నెండు వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉంది మనకి తెలిసినటువంటి వ్యవసాయ వ్యవహారంలో.
పన్నెండు వందల సంవత్సరాలు తెలిసిన చరిత్ర.
ఇంకా ఎంత ఉన్నది అనేది మనకి తెలియదు. అయితే ఇత దీనికి తర్వాత కాలంలో అంటే అక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అంటే స్వామివారి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు అని. ఆ తర్వాత ఇక్కడికి శంఖలిఖితులు అని చెప్పి మనకి ఇద్దరు సోదరులు ఈ వైపు నుంచి స్వామివారి దర్శనార్థమై వస్తూ ఉండగా ఇక్కడ ఆ లిఖితుడు ఆకలి వేసి ఒక మామిడి పండును కోసుకుని తిందామని చెప్పి ప్రయత్నంలో అన్నను అడుగుతారు. అన్న సత్యవంతుడు కాబట్టి అడగకుండా తీసుకోకూడదు అని చెప్పి అడిగి తీసుకోవాలని అని చెప్పినా కూడా వినకుండా లిఖితుడు పండు కోసుకుని తినేస్తాడు. తప్పు చేశాడని ఊరి పెద్దల దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఇలా చేశాడు మా తమ్ముడు కాబట్టి క్షమించండి అని అడగగా వారు భుజముల వరకు చేతుల్ని కట్టి తీయించేస్తారు. అనుకోని విధానికి ఆ రకమైనటువంటి ప్రయత్నాన్ని వాళ్ళు బాధ చెంది స్వామివారిని దర్శనం చేసుకుంటూ దర్శనం చేసుకుందాం అనేటువంటి భావన చేత వస్తూ మార్గ మధ్యంలో ఇక్కడ చిన్న ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది ప్రవహించే నదిలో వీళ్ళు స్నానం చేసి స్వామివారిని దర్శిద్దామని చెప్పి ఆ మునుగుతారు. స్వామివారిని తలుచుకుని మునగగా పైకి లేచే సమయానికి భుజముల వరకు అతని చేతులు తీసేసినా కూడా ఆ భుజముల వరకు స్వామివారి ఇచ్చేశారు. దాని దానికి బాహుదా నది అని పేరు ఉన్నది. బాహు అందుకని బాహు బాహువుల వరకు ఇచ్చింది కాబట్టి బాహుదా నదిగా అని పేరు వచ్చిందనమాట.
బాహుదా బాహుదా నది.
అటువంటి విశేషమైనటువంటి మహామహిమాన్వితమైనటువంటి నది ఈ ఇక్కడ ఉన్నది. అలాగే స్వామివారికి వాయువ్య భాగంలో మణికంఠేశ్వర స్వామి వారి దేవస్థానం ఒకటి ఉంది. అది కూడా చోళరాజుల కాలంలో అంటే సుమారుగా పదిహేను వందల పదిహేను శతాబ్దాలకు ముందు వారు బ్రహ్మహత్యా పాతకం పోవటం కోసం ఇది కట్టించారని చెప్పి మనకి చరిత్ర చారిత్రక ఆధారాలు ఉన్నాయి.
అది కూడా మనకి ఇక్కడ గర్భగుడిలోనే ఉందండి, అవుట్ సైడ్ పక్కన
లేదమ్మా, బయట ఆ ఆలయానికి ప్రాకారానికి పూర్తిగా బయట. ఆ తర్వాత ఈ ఆలయానికి ఈశాన్య భాగంలో వరదరాజస్వామి వారి దేవస్థానం, అది శాసనాల ద్వారా జనమేజయ మహారాజ్ అంటే ద్వాపర యుగంలో కట్టించినట్లుగా తెలుస్తున్నది.
వరదరాజస్వామి వారు. ఓ
అది కూడా ఆయన కూడా ఈ సర్పయాగం చేసిన తర్వాత ఆ దోషం పోగొట్టుకోవడం కోసం కట్టించారని చెప్పి మనకి ఇక్కడ పెద్దలు చెబుతూ ఉంటారు.
ఇక్కడ శివాలయం చోళరాజులు పదిహేను వందల సంవత్సరాల క్రితం.
శివాలయం చోళరాజులు పదిహేను వందల సంవత్సరాల క్రితం నిర్మించి పదిహేను సంవత్సరాల పదిహేను వందల సంవత్సరాల క్రితం నిర్మించినట్లుగా తెలుస్తుంది. అలాగే ఇక్కడ జరిగేటువంటి ఆర్జిత సేవలన్నీ కూడా షట్కాల అర్చనలు అంటారు. శైవాగమ పద్ధతిలో ఇక్కడ అర్చన అర్చనాది కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అలాగే స్వామివారికి సహస్రనామార్చన జరుగుతుంది ఉదయం ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషముల వరకు.
ఇది చాలా విశేషమైనటువంటి సహస్రనామం.
మనకి అర్చన టైమింగ్స్ అవి చెప్తారు
మా స్వామివారికి ఇక్కడ భక్తులకి చాలా సౌకర్యవంతంగా ఉండేటట్లుగా ఉదయం నాలుగు గంటల నుంచి సుప్రభాత సేవ మొదలుకుని పదకొండు గంటల వరకు వివిధ రకాల అభిషేకాదులు, అర్చనాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుబాటులో స్వామివారికి చేసుకుని వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అలాగే మహిమాన్వితమైనటువంటి సహస్రనామార్చన కూడా ఉదయం ఆరు గంటలకి ప్రారంభమయ్యి స్వామివారికి హారతులతో ముగుస్తుంది. చాలా విశేషమైనటువంటి పూజ. అలాగే కలవ చండీ వినాయక అన్నారు కాబట్టి ఈ కలియుగంలో చండీ హోమం కానీ గణపతి హోమం కానీ చేసుకున్నట్లయితే చాలా విశేషమైనది. గణపతి హోమం కూడా మనకి ప్రత్యేకంగా చేస్తారనమాట.
మనకి ఇక్కడ ఎలా చేస్తారు,
ఇలా ఈ స్వామివారి యొక్క అర్చనాది కార్యక్రమాలు ఆర్జిత సేవలు అంటాం వీటిని. అలాగే ప్రతి మాసము కూడా విడువకుండా సంకటహర చతుర్థి ఆరు వందలకు పైగా భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు. అనంతరం కూడా స్వర్ణరథంపై స్వామివారి ఊరేగింపు చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది.
ఎప్పుడన్నారు స్వామి అది?
సంకటహర చతుర్థి ప్రతి మాసమున పౌర్ణమి వేళగా వచ్చినటువంటి చవితిని సంకటహర చతుర్థి అంటారు. అంటే సంకటాలన్నీ కూడా పోగొట్టేటువంటి చతుర్థి అని అర్థం.
ఓకే.
ఆ రోజున గణపతిని ఆరాధించినట్లయితే మన సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి. పరోక్ష సేవల్లో భాగంగా కూడా మేము నిర్వహిస్తూ ఉంటాం వాటిని. అలాగే ఈ స్వామివారి ఆలయంలో వీరాంజనేయ స్వామివారి దేవస్థానం కానీ షోడశ గణపతులు అని చెప్పి స్వామివారికి ముప్పై రెండు గణపతులు ఉన్నాయి. అందులో ప్రత్యేకించి షోడశ గణపతులు అంటే పదహారు గణపతుల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అర్చనాది కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటాం. అలాగే కళ్యాణోత్సవం జరుగుతుంది. సిద్ధిబుద్ధి సమేతుడై కళ్యాణోత్సవాన్ని కూడా ఇక్కడ చేస్తూ ఉంటాం.
అది కళ్యాణం ఎప్పుడెప్పుడు జరుగుతుంది స్వామి?
ఉదయం తెల్ల ఉదయం పదకొండు డైలీ నిత్యము పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది.
డైలీ జరుగుతుందా?
ఇలా ఈ స్వామివారి ఆర్జిత సేవలు ఉన్న అన్నీ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల గ్రామాల వారందరికీ కూడా మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సత్య ప్రమాణాల స్వామి అని ఇక్కడ స్వామివారికి విశేషం. ఈ రోజు సాయంత్రం అంటే ప్రతిదినము జరుగుతుంది. ప్రతిదినము కూడా ఐదు గంటల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషముల వరకు స్వామివారి ఎదుటికుండా నిజ రూపంలో ఉంటారు. అలంకారం ఏమీ లేకుండా స్వామివారు నిజ రూపంలో ఉంటారనమాట. ఆ నిజ రూపంలో ఉన్నటువంటి స్వామివారి ఎదురుకుండా తప్పు చేసిన వాడు, ఆరోపింపబడ్డవాడు వీరిరువురు కూడా స్నానం కౌనట్లో స్నానం చేసి స్వామివారు ఎదురుకుండా పోయి కర్పూరం వెలిగించి, స్వామి నీ సాక్షిగా నేను ఈ తప్పు చేయలేదు, ఏ దొంగతనాలు కానీ, భార్యాభర్తల గొడవలు కానీ, ఆస్తి తగాదాలు, ఈ రకరకాలు ఈ తాగుడు మాన్పించేటువంటి విధానాలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ చాలా నమ్మికగా జరుగుతూ ఉంటాయి. ఇది ఈ ప్రతిదినం కూడా సాయంత్రం ఐదు గంటల నుంచి
కోనేరులో స్నానం చేయించా ఇక్కడ చేయనిస్తారు.
చేయొచ్చు, చేయనిస్తాను.
ఐదు గంటల నుంచి ఐదున్నర వరకు స్వామివారికి నవరాత్రులు జరుగుతాయి కదా స్వామి, అది ఎవ్రీ ఇయర్ అని, అది ఏ టైంలో జరుగుతాయి, ఎలా జరుగుతాయి?
అవును అమ్మ, చాలా విశేషమైనటువంటి ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న మీరు వేయటం కూడా. స్వామివారికి భాద్రపద శుక్ల చతుర్థి అంటే ప్రతి భాద్రపద మాసమునందు మనకి నవరాత్రులని కార్యక్రమాలు గణ గణపతి నవరాత్రులని చేస్తాం మనం. కానీ ఇక్కడ మాత్రం ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతాయి. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనంపై స్వామివారిని ఊరేగించి వారు మాత్రమే అభిషేకం చేసుకునేటట్లుగా, అంటే లోపల చేసేది అర్చకులైనప్పటికీ వాళ్ళ కుటుంబానికి మాత్రమే వాళ్ళ లేదా వాళ్ళ గ్రామానికి వాళ్ళు మాత్రమే ఆ రోజు ఉభయం ఉంటుందన్నమాట.
ఓ ఆహా.
అటువంటిది చాలా విశేషంగా జరుగుతుంది. మామూలుగా సహజంగా ఐదు, తొమ్మిది, పదకొండు ఇలా చేసుకుంటూ ఉంటాం బ్రహ్మోత్సవాలు. కానీ ఆంధ్రదేశంలో ఎక్కడా లేనట్లుగా ఇక్కడ మాత్రమే ఇరవై ఒక్క రోజులు జరుగుతుంది.
ఇరవై ఒక్క రోజులు.
ఆ ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, తొమ్మిది రోజుల పాటు బ్రహ్మ నవరాత్రి బ్రహ్మోత్సవాలు, పదమూడు రోజుల పాటు ప్రత్యేక బ్రహ్మోత్సవాలు అని చెప్పి చేస్తారన్నమాట.
ఆహా.
అటువంటి క్షేత్రం ఇది. అలాగే ఈ పశుపక్షాదులను కూడా అనుగ్రహించేటువంటి విధానంలో భాగంగానే ఈ రకమైనటువంటి వాహనాలన్నీ కూడా మనం అక్కడ చూడొచ్చు. అవన్నీ అక్కడ అందరికీ దర్శించేటట్లుగానే పెట్టాము. అవన్నీ దర్శించి భక్తులందరూ కూడా తరిస్తూ ఉంటారు.
సరే, ఓకే స్వామి, thank you. చాలా బాగా చెప్పారు లోన గుడి విశిష్టత గురించి, స్వామి గురించి, లోన ఆలయం విశేషం గురించి. Thank you Swami.
ఆ, స్వామి, నాకు ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి నేను వస్తున్నాను ఆ, సిద్ధి వరసిద్ధి వినాయకులు దగ్గరికి. బట్ నేను లాస్ట్ త్రీ ఇయర్స్గా రాలేదు. వచ్చి చూస్తే మొత్తం చేంజ్ అయిపోయింది ఆలయం మొత్తం. అసలు చాలా గ్రాండ్గా చేశారు. ఆ, ఎలాగా ఎప్పుడు జరిగింది ఇదంతా?
శ్రీ గణేశాయ నమః. ఎంతో మంది భక్తుల్ని కొంగు బంగారమైనటువంటి శ్రీ స్వామివారు, అలాగే ఇరువురు భక్తుల ద్వారా అక్కడికి మనకి అక్కడ పేర్లు ఉన్నాయి, మనం తీసుకోవచ్చును.
ఆ,
ఇరువురు భక్తులు కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి వారి ఇరువురు కూడా వాళ్ళు మొక్కుకుని స్వామివారి వాళ్ళ ఇచ్చ నెరవేరిన తర్వాత ఈ ఆలయాన్ని పునర్నిర్మించాలని చెప్పి వాళ్ళు సంకల్పం చేసుకున్నారు.
ఉమ్,
భగవదాజ్ఞ ఎటువంటిది అంటే వారు ఏ రకంగా అయితే కోరుకున్నారో ఆ రకంగా నిర్మించడానికి చాలా విశేషమైనటువంటి సమయం పడుతుందని అనుకున్నాం అందరం. ఆరేళ్లు ఏడేళ్లు పడుతుంది అనుకున్నాం.
ఉమ్.
కేవలం పదకొండు నెలల్లోనే వాళ్ళు వాళ్ళ యొక్క భక్తిని ఫలించింది అంటానికి ఇది ఒకటే నిదర్శనం అనమాట. పదకొండు నెలల్లో ఇటువంటి కృష్ణశిల చేత ఈ ఆలయాన్ని అత్యంత వైభవంగా శిల్ప శోభాయమానంగా ఉండేటట్లుగా వాళ్ళు నిర్మించారు.
ఆ,
వాళ్ళు ఎవరు కూడా ప్రస్తుతం మన కృష్ణా జిల్లా వాసులైన వాళ్ళు మన అమెరికాలో ఉంటారు.
అమెరికాలో ఉంటారా?
ఆ అక్కడ ఉండి ఇక్కడ ఈ కార్యక్రమం అంతా కూడా వాళ్ళు దగ్గర ఉండి
అంటే మనకి నార్మల్ గా నార్మల్ కన్స్ట్రక్షన్ అయితేనే మనకి చాలా టైం పడుతుంది. బట్ ఇదంతా ఓ- మనకి ఓల్డ్ పురాతన గుడి ఎలా ఉంటుందో అలాగా ఆ రాక్స్ అన్ని చెక్కి మా ఇక్కడే చెక్కి ఇక్కడే తయారు చేసి మనకి పురాతన గుళ్ళు ఎలా ఉంటాయో ఆ అట్మాస్ఫియర్ ఉంది.
పురాతన ఇక్కడే చెక్కి ఇక్కడే తయారు చేశారనమాట.
అసలు చాలా చూస్తూ ఉంటే ఎంత అట్రాక్షన్ ఉందండి.
ఉంది పూర్తిగా చాలా సంతోషం. అలాగే స్వామివారికి గర్భాలయానికి ముఖద్వారానికి బంగారంతోనూ, తర్వాత ఆ అంతరాలయం యొక్క ద్వారానికి వెండితో వెండి వాకిలిగాను నిర్మించడానికి కూడా వాళ్లే మనకి డొనేషన్ చేసి చేయిస్తున్నారు.
ఆ, ధన్యవాదాలు.
ప్రస్తుతం ఆ పనులు కూడా నడుస్తున్నాయి అన్నమాట.
ఓ
అటువంటి ఇచ్చ మీరు ఇందాక అనుకున్నారు మేడం అన్నట్లు భక్తులు కొంగు బంగారం ఎలా ఉన్నది అంటే ఇందుక ఇందుకోసమనే ఉన్నది అన్నట్లు అనమాట.
అది అంటే మనకి వాళ్ళు ఎప్పుడో వచ్చి మొక్కుకున్నారంటండి స్వామివారిని, సమ్ ఏదో అది నెరవేరి వాళ్ళు గ్రోత్ చాలా బాగుంది కాబట్టి వాళ్ళు వచ్చి మొత్తం వేరే ఎవరు డొనేషన్ కూడా తీసుకోకుండా వాళ్ళంతట వాళ్ళే ఒకే ఫ్యామిలీ అయితే ఒకే రెండు ఫ్యామిలీలు కలిసి డొనేట్ చేసి సమ్ క్రోర్స్ ఎంతో ఇంత బాగా గ్రాండ్ గా డెవలప్ చేశారు.
అవును, ఓకే ఇద్దరు ఫ్యామిలీ డెవలప్ చేశారు.
అక్కడ మన వరసిద్ధి వినాయకుడు వారి గర్భగుడి అండి. ఇది హోమాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ, గణపతి హోమాలు ఇవన్నీ ఇక్కడే జరుగుతాయి, రెగ్యులర్ గా జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇటు వచ్చామంటే మనం నవగ్రహాలు, నవగ్రహాలు ఇక్కడ. ఇదంతా కూడా అప్పుడు లేదు, అదే ఇందాక స్వామివారు చెప్పినట్టు ఇదంతా అప్పుడు లేదు. ఎంత డెవలప్ చేసి పైన అంతా ఇది షీట్ వేసి చాలా గ్రాండ్ గా చేశారు. చాలా బాగుంది టెంపుల్ అయితే. కంపల్సరీ దర్శనం చేసుకోవాలి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే.
ఇంకా మొత్తం దర్శనం అంతా చేసుకున్న తర్వాత టెంపుల్ అవుట్ సైడ్ మాట అండి. ఇది అవుట్ సైడ్ ఇలా వెళ్ళిపోతామట మనం దర్శనం అయిన తర్వాత ఇటు. ఇది వినాయకుల వారి బ్యాక్ సైడ్ టెంపుల్. ఇది టెంపుల్ అవుట్ సైడ్ లుక్ మాట అండి, బ్యాక్ సైడ్. ఇటు సైడ్ మనకి ఇలా వస్తే కనుక ఇక్కడ మనకి గోశాల ఉన్నాయి. ఈ పక్కకి వెళ్తే ఇక్కడ మనకి శివాలయం ఉంది. శివాలయం ఎంట్రన్స్ మాట అండి.
మణికంఠేశ్వర స్వామి ఆలయం.
ఇది టెంపుల్ అవుట్ సైడ్ నందీశ్వరుడు ఎంత పెద్దగా కట్టారంటే అంత పెద్దగా కట్టారు. ఇక్కడ పార్క్ కూడా చాలా చాలా బాగుంది అన్నమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అవుట్ సైడ్ ఇక్కడ అసలు శివుడు వినాయకుడు అసలు చాలా చాలా బాగున్నారు చూడండి. అబ్బాయి ఎంత పెద్దగా పెట్టారో వినాయకుడిని. మనం లోన్ ఉన్నామండి, ఇప్పుడు శివాలయం లోన్ ఉన్నాము. శివాలయం దగ్గర ఉన్న ధ్వజస్తంభం ఇది. ఇక్కడ లోన నందీశ్వరుడు చూడండి ఎంత పెద్దగా కట్టారంటే స్టోన్ అది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా అందంగా చాలా బాగా కట్టారు. చూడండి ఎంత పెద్ద సైజులో ఉందో, చాలా బాగుంది కదా. అదే అవుట్ సైడ్ లుక్ చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్ గా. అది నాకు యాక్చువల్ ఇంతకు ముందు కాణిపాకం ఎప్పుడో వచ్చాను కదా, అప్పుడులో వచ్చినప్పుడు నాకు ఇంత తెలియలేదు. చాలా బాగా డెవలప్ చేశారు, చాలా బాగా డెకరేట్ చేశారు, అసలు చాలా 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 బాగుంది. I'm so excited అనమాట, ఇంత బాగా డెవలప్ అయింది, ఇంత బాగా చేశారని చెప్పి. శివాలయం నుంచి అలాగా పక్కన చూసామంటే అదే కాణిపాకం టెంపుల్ మాట అండి. కాణిపాకం టెంపుల్ అక్కడ కనిపిస్తుంది చూసారండి, అదే గర్భగుడి, అదే గర్భగుడి గోపురం అన్నమాట అండి. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, పక్కనే ఎంత చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఆ ఇదండి కాణిపాక వరసిద్ధి వినాయకుడి గురించి నాకు తెలిసినంత వరకు నేను చాలా బాగా చూపించానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ చూసారు కదా, అక్కడ చరిత్ర గురించి చెప్పించాను, లోన టెంపుల్ చూసాము, పక్కన ఉన్న శివాలయాన్ని కూడా చూసాము. చాలా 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 బ్యూటిఫుల్ గా ఉంది.
ఇంకో విశేషం ఏంటంటే మా మ్యారేజ్ ఇక్కడే జరిగింది, కాణిపాకంలోనే జరిగింది.
ఆ మా పెళ్ళి ఇక్కడే జరిగింది.
టెంపుల్ కు పక్కనే కళ్యాణ మండపం, ఆనుకునే కళ్యాణ మండపం.
ఉంటుందా పక్కకే.
బట్ ఇప్పుడు చూస్తుంటే నాకు ఏం అర్థం కావట్లేదు, చాలా గ్రాండ్ గా చేశారు, మొత్తం మారిపోయింది.
ఆ పెళ్ళి చాలా సంవత్సరాలు అయింది కదా. యాక్చువల్లీ మేము రావడం కూడా త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. త్రీ ఫోర్ ఇయర్స్ లో ఇంత చేంజ్ వచ్చేసింది.
అంటే ఇంత గ్యాప్, ఇంత ముందు ఎప్పుడు ఇంత గ్యాప్ ఉండేది కాదు, అప్పుడప్పుడు వస్తానే ఉండేవాళ్ళం రెగ్యులర్ గా.
రెగ్యులర్ రెగ్యులర్ గానే వచ్చేవాళ్ళం.
ఈ కరోనా అది ఇది అది కాకుండా ఇప్పుడు చెన్నై అంటే పక్కన ఉండేది మాకు కాణిపాకానికి, ఇప్పుడు హైదరాబాద్ లో ఉంటున్నాం కదా, ఇటు సైడు ఎక్కువ రావడం కుదరట్లేదు.
ఈ మధ్యన
అందుకని రాలా. ఈ పని కట్టుకుని నేను రెండు నెలల నుంచి అనుకుని అనుకుంటే చెన్నై అది ఇది పని చూసుకుని రావాలి, కాణిపాకం కాళహస్తి ఇటన్నీ అని వచ్చాం.
యాక్చువల్లీ యాక్చువల్లీ మేము చెన్నై వచ్చి చెన్నై నుంచి బయలుదేరి ఇటు కాణిపాకం వచ్చామటండి.
ఉమ్.
కాణిపాకం అంటే మనకి చిత్తూరు నుంచి చాలా నియర్ బై గా ఉంటుంది. మనకి తిరుపతి నుంచి, ఎస్ తిరుపతి నుంచి కూడా చాలా నియర్ బై గానే ఉంటుంది మనకి.
చిత్తూరు నుంచి చాలా పక్కన. అవును. ఉమ్.
యాక్చువల్లీ తిరుపతి వచ్చే వాళ్ళంతా కూడా ఫస్ట్ కాణిపాకం వచ్చి దర్శనం చేసుకుని తర్వాత తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకుంటారు.
తిరుపతి
ఈ వ్లాగ్ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ బటన్ కంటే టాక్ అని ప్రెస్ చేయండి. ఎందుకంటే మాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ వరకు చేరాలి అంటే please subscribe my channel Gayathri Raj.
Gayathri Raj.
Thank you. అదిగో చూడండి ఆ బ్యాక్ సైడ్ టెంపుల్ ఎంత బాగుందో.